జనవాణి నుంచి మాట్లాడుతున్నామండి. నేను భీమవరం ఎమ్మెల్యేని. ఎన్ కలెక్టర్ గారు చెప్పాలి, ఎన్ మహేష్ అని ఆ అమ్మాయికి ట్రాన్స్ఫర్, మహేశ్వరి, చెముడులంక నుంచి కొండవరపు వరకు ట్రాన్స్ఫర్ కావాలి. ఆ అమ్మాయికి కంపల్సరీ చేయండి. డిప్యూటీ సీఎం గారి ఆఫీస్ నుంచి మేము మాట్లాడేది. జనవా నుంచి మాట్లాడుతున్నా. జనవరి నుంచి మాట్లాడారని చెప్పండి సార్కి. ఆ అమ్మాయి చాలా సఫర్ అవుతుంది, ఇక్కడికి వచ్చి గోల గోల చేస్తుంది. మనం చేసి పెట్టాలి ఆ అమ్మాయికి. హలో, జనవాణి ఆఫీస్ అండి, మంగళగిరి నుంచి మాట్లాడుతున్నాం. డిప్యూటీ సీఎం గారి ఆఫీస్ నుంచి నేను భీమవరం ఎమ్మెల్యేని మాట్లాడుతున్నాను నేను. నమస్తే అండి. జి వరుణ్ అనే అతను వైఫ్ను పాప కలిసి వెళ్ళిపోయారు. కంప్లైంట్ మీకు ఇచ్చారంట, ఆల్రెడీ మీ దృష్టిలో ఉందంట అది. అవునండి, అవును. జి వరుణ్ అన్ని ట్రేస్ అవుట్ చేసి వాళ్ళకి అప్ చెప్పాలి, అతను సఫర్ అవుతున్నాడు. నాలుగు ఓకే సార్, ఓకే ఓకే. ఇప్పుడే నేను అప్ చెప్తాను.
చాలా.
ఇది మేము అక్కడ పంపిస్తాం.
మన దగ్గర వస్తుందండి నెంబర్, ఫోన్ నెంబర్ అదే వేసాడు ఆల్రెడీ.
ఈ మరి దొరికాడు, మాట్లాడి చెప్పేశాను. వారం రోజులు ట్రేస్ అవుట్ చేసి పట్టుకుంటాను.
నెంబర్ తప్పు రాశారండి, 86 అండి.
ప్లస్ వెనకాల
మన
ఇప్పుడు కలెక్టర్ సీసీ గారికి చెప్పాము, నువ్వు డైరెక్ట్గా కలెక్టర్ గారి దగ్గర కలిసి నీ ఇబ్బందులని చెప్పి పోస్ట్ మంచి చెప్పాము, పోస్ట్ ఇస్తారు. పవన్ కళ్యాణ్ గారి ఆఫీస్ నుంచి ఫోన్ చేసామని చెప్పాము, చేసి పెడతారు. వీళ్ళు ఇది అక్కడికి పంపిస్తారు.
ఇక్కడ మన దగ్గర.
నేను పెట్టాను.
మీరు సైన్ పెట్టారు. ఇక్కడ మీరు ఇది సబ్జెక్ట్ ఏం రాస్తారు? ప్రాబ్లం is clear అని రిఫర్ టు, ఇది రిఫర్ టు సిసి అది పెట్టేసి పెట్టండి. ఇక్కడ అది వచ్చేసి ప్రాబ్లం క్లియర్ అని పెట్టండి. ఆల్రెడీ మనం ఎస్ఐకి చేశాం కదా.
దీనికి ఏం రాయాలో మీరు చెప్పండి, సైన్ పెట్టాను.
సార్ స్టాంప్ కూడా వేయండి. సార్.